హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. మాసాలన్నిటిలోనూ కార్తీక మాసానికి ప్రత్యేకమైనటువంటి స్థానమే ఉంది. ఇది ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాధాన్యత ఉన్నటువంటి మాసం. ఇటు శివుడికి అటు శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. స్నాన దాన జపాలు, పూజలు, ఉపవాస వ్రతాలు, దీపాలు వెలిగించడం, వనభోజనాలు వంటివి చేయటం వలన జన్మ జన్మాల పాపాలను ప్రక్షాళన చేసే అనంతమైనటువంటి పుణ్య ఫలితాలను సిద్ధించే మహిమాన్వితమైన మాసం కార్తీక మాసం. చంద్రమాన ప్రకారం కార్తీక మాసం 8వది, శరదృతువుల్లో రెండో మాసం. ఈ మాసంలోనే పూర్ణిమ నాడు కృతికా నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉండడం వలన ఈ మాసానికి కార్తీక మాసం అనేటటువంటి పేరు వచ్చింది. నా కార్తీక నమో మాసః నా దేవం కేశవార్పరం నచ వేద సమం శాస్త్రం నా తీర్థం గంగా యస్తమాం అనే స్కంద పురాణంలో పేర్కొనబడింది. అంటే కార్తీక మాసానికి సమానమైనటువంటి మాసము లేదు, శ్రీ మహావిష్ణువుకి సమానమైనటువంటి దేవుడు లేడు, వేదములలో సమానమైనటువంటి శాస్త్రము లేదు, గంగతో సమానమైనటువంటి తీర్థము లేదు అని అర్థం. శివునికి ప్రీతిపాత్రమైన మాసం ఈ కార్తీక మాసం. ఈ మాసంలో నిత్యం భక్తులందరూ బోలాశంకరుడి నామాన్ని స్మరిస్తూ ఉంటారు. పురాణ కాలం నుండి ఈ మాసానికి ఒక ప్రత్యేకత సంతరించుకుంటూనే ఉంటుంది. హరిహరాదులు ప్రీతికరమైన ఈ మాసంలో భక్తకోటి యావత్తు కఠిన నిష్టలతో చేసే నోములకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఈ మాసంలో పాడ్యమి, పౌర్ణమి, చతుర్థి, ఏకాదశి, ద్వాదశి తిథులలో శివపార్వతుల అనుగ్రహం కోసం మహిళలు పూజలు చేస్తూ ఉంటారు. అయితే కార్తీక మాసంలో ఎవరైనా సరే ఉదయం నిద్రలేవగానే ఈ పనిని చేస్తే వారి జీవితం సర్వనాశనం అయిపోతుంది. అదే దీనిని చూస్తే మాత్రం పూజలో చెయ్యకపోయినా, వ్రతాలు చెయ్యకపోయినా అదృష్టం వరిస్తుందని పండితులు చెబుతున్నారు. మరి ఆ వివరాలను ఈ వీడియోలో చూసి తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మన భారతీయ సంస్కృతిలో కార్తీక మాసం వచ్చింది అంటే ఆ నెల రోజులు పండుగ దినాలే. అందుల్లోనూ కార్తీక మాసం ఈశ్వర ఆరాధనకు చాలా ముఖ్యమైనది. కనుక ఈ మాసంలో దేశం నలుమూలలా ఉన్న ఆలయాలలో రుద్రాభిషేకాలు, రుద్రపూజ, లక్ష బిలదళాలతో పూజలు, అమ్మవారికి లక్ష కుంకుమార్చన విశేషంగా జరుపుతూ ఉంటారు. ఇలా విశేష అర్చన జరిపే భక్తులకు సదాశివుడు ప్రసన్నుడై కొంగు బంగారంగా సంతోషాన్ని కలిగిస్తూ ఉన్నాడు. అన్నిటిలోకెల్లా మనిషి జీవితం భిన్నంగా జీవిస్తూ ఉంటాడు. మానవుడు అలవాట్లో జీవితంలో ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉంటాయి. సనాతన భారతీయ సాంప్రదాయం ప్రకారం కార్తీక మాసంలో సూర్యుడు రాకముందే వేకువజామునే నిద్ర లేవాలి. సనాతన సాంప్రదాయం ప్రకారం సూర్యుడు రాకముందే వేకువజామున నిద్రలేచి కార్తీక మాసంలో ఉదయాన్నే కార్తీక మాస స్నానాన్ని చేయటం, గోమాతను సేవించడం, దేవతారాధన చేయటం వంటి మంచి పనులను చేయటం వలన శుభాలు కలుగుతాయి. జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. జీవితం మనశ్శాంతిగా ముందుకు వెళుతుంది. జీవితం చాలా సంతోషంగా సమస్యలు లేకుండా ఉండేందుకు కార్తీక మాసంలో ఉదయం నిద్ర లేవగానే తులసి చెట్టును లేదా ఉసిరి చెట్టును దర్శించుకోవాలి. కార్తీక మాసంలో మీరు పూజలు చెయ్యకపోయినా సరే ప్రతిరోజు కూడా నిద్ర లేవగానే తులసి చెట్టు లేదా ఉసిరి చెట్టును దర్శించారంటే మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. కార్తీక మాసంలో ఈ విధంగా చేశారంటే ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటు చక్కటి వృద్ధిని కూడా మీరు జీవితంలో సాధించగలుగుతారు. అలాగే మనల్ని మోస్తూ మనం ఏం చేసినా భరిస్తూ ఉండే అమ్మలాంటి భూమాతకు ఈ కార్తీక మాసంలో ఉదయం నిద్ర నుండి లేచిన తర్వాత పాదం నేలపైన మోపి భూమికి నమస్కరించండి. ఇది అందరూ మర్చిపోకుండా చెయ్యవలసినటువంటి పని. ధర్మశాస్త్రం ప్రకారం కార్తీకం ఇలా చేయటం వలన భూమాత యొక్క అనుగ్రహం పొందవచ్చు అని పెద్దలు చెప్తున్నారు. అయితే ప్రస్తుత కాలం అందరూ లేవగానే ప్రక్కనే ఉన్న మొబైల్ ఫోన్ను చూస్తూ ఉంటారు. దీనిని చూడటం వల్ల అంత మంచి జరగదు, మనశ్శాంతి ఉండదు. అసలు మొబైల్ ఫోన్ పడక గదిలో ఉండనే ఉండకూడదు. అది కళ్ళకు మంచిది కాదు, ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. పడుకునే దగ్గరలో ఫోను ఉంచుకోకూడదు. దీనివల్ల జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో ఈ అలవాటు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అంటే మిగతా రోజుల్లో చేయవచ్చు అని కాదు అర్థం. దీనికి బదులుగా కార్తీక మాసంలో ఉదయాన ఇంట్లో తులసి మొక్కను చూడండి లేదా భగవంతుని రూపాన్ని చూడండి. స్నానం చేసుకొని తులసి దగ్గర దీపాన్ని పెట్టండి. కార్తీక మాసంలో ఉదయం పూటన గోవును గ్రాసము తినిపించండి. ముక్కోటి దేవతలు అనుగ్రహం కలుగుతుంది. కార్తీక మాసంలో ఆవును పూజించడం వల్ల ఎన్నో మంచి ఫలితాలు అందుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో ఇంటి ముందు గోవు పేడతో కల్లాపు చల్లితే క్రిమికీటలు చేరవు, ఆ దరిదాపుల్లోకి కూడా రావు, రోగాలు అనేవి ఇబ్బంది పెట్టవు. ఇలా చేస్తే దేవతలు ఆహ్వానం పలికినట్టే అవుతుంది. ఫలితంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొందగలుగుతారు. కాబట్టి కార్తీక మాసంలో ఉదయం లేవగానే ఇప్పుడు చెప్పుకునే విధంగా చేసి పూజలు చేయకుండానే అదృష్టం పొందండి. కార్తీక మాసంలో పగలంతా కూడా ఉపవాసం చేసి తరువాత భోజనం చేయాలి అనేది ఒక నియమం. దీనినే నర్థము అంటారు. పగలంతా కూడా నిరాహారంగా ఉండలేని వారు వంటి వారు ద్రవ పదార్థాలు కానీ పండ్ల పదార్థాలు కానీ స్వీకరిస్తూ రాత్రివేళ చంద్రదర్శనం చేసుకుని దీపారాధన చేసుకుని భోజనం చేయాలి. మాసాలలో చంద్రుడు పూర్ణుడై ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ మాసానికి పేరు వస్తుంది. కృతికా నక్షత్రంపై చంద్రుడు పూర్ణుడై ఉండడం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అనేటటువంటి పేరు వచ్చింది. ఈ మాసంలో కృతికా నక్షత్రానికి, దీపారాధనకు, సోమవారాలకు ప్రాధాన్యత ఉంది. కృతికా నక్షత్రానికి నక్షత్రాలలో మంచి ప్రాముఖ్యత ఉంది. దేవతల్లో ప్రథముడు అయిన అగ్నిదేవుడు ఈ నక్షత్రానికి అధిపతి. అగ్ని నక్షత్రం అయిన కృతిక ఉత్తర ఉత్తరాషాఢాలలో మొదటిది కృతికా నక్షత్రం. యథకాలంలో సంవత్సర కాలం కృతికా నక్షత్రంతోనే ప్రారంభమయ్యేది. ఈ నక్షత్రాన్ని అగ్ని నక్షత్రం అని అంటారు. అగ్ని ఆరు ముఖాలు కలవాడు. కృతికలు కూడా ఆరు ముఖాలు. ఈ కృతికలకు ఒక విశిష్టత ఉంది. అది ఏంటి అని అంటే కుమారస్వామిని షణ్ముఖుడు అంటారు. అంటే ఆరు ముఖాల కలవాడు అని అర్థం. ఆకాశంలోని ఆరు కృతికా నక్షత్రాలు మారుతుమూర్తులై పాలు ఇవ్వగా కుమారస్వామి ఆరు ముఖాలతో పాలు త్రాగాడు. ఈ విధంగా కృతికలు పెంచడంతో కుమారస్వామికి కార్తికేయుడు అనేటటువంటి పేరు వచ్చింది అని పురాణాలు చెబుతున్నాయి. ఈ కారణాల వలన కృతికలు ప్రాముఖ్యత ఏర్పడింది. ఈ మాసంలో చెప్పుకోదగ్గ మరో అంశం దీపారాధన. ఈ మాసంలో సూర్యోదయానికి పూర్వమే లేచి నది స్నానం చేసి శుచిగా పొడి బట్టలు ధరించి దీపారాధన చెయ్యాలి. ఈ మాసంలో దేవాలయాలు అన్నీ కూడా దీపాలతో అలంకరించబడతాయి. ప్రజలను ఉత్తేజింపవరిచి దేవాలయాలన్నీ శోభాయమానంగా ఉంటాయి. ప్రతిరోజు ఈ మాసమంతా చివరి వరకు దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో స్త్రీలు నదులలో, కోనేటిలో, సరస్సులలో దీపాలు వదులుతూ ఉంటారు. ఈ దీపాలు ఆకాశంలోని చుక్కల్లా ప్రకాశిస్తూ ప్రకాశవంతంగా వెలుగుతూ అద్భుతంగా కన్నుల పండుగగా ఉంటుంది. ఈ మాసంలో స్త్రీలు దీపాన్ని దానంగా ఇస్తారు. దీనివల్ల వారికి ఎనలేని కీర్తి, భోగభాగ్యాలు కలుగుతాయని భావిస్తారు. ఈ దీపాలు మనిషిలోని అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగుని నింపుతాయి. ఈ మాసవారాల్లో సోమవారానికి కూడా ప్రత్యేకత ఉంది. సోమవారానికి చంద్రుడు అధిపతి. దేవాలయాలలో ప్రముఖుడు అయిన అగ్ని నక్షత్రాలలో మొదటినైన కృతిక అధిపతిగా ఉండడం, చంద్రుడు పూర్ణుడై ఈ నక్షత్రాలలో ఉండడం వలన ఈ మాసంలోని సోమవారాలకు విశిష్టత కలిగి ఉంటుంది. చంద్రుని వారమైన ఈ సోమవారం శివునికి ఎంతో ప్రీతికరమైనది. శైవ భక్తులకు ఈ మాసంలో ముఖ్యంగా సోమవారాలలో భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. ఈ మాసంలో సూర్యోదయ పూర్వమే బ్రహ్మముహూర్తాన నదీ స్నానం చేసి హరహర శంభో అంటూ శివుణ్ణి స్మరిస్తూ భక్తి ప్రపంచంలో మునిగిపోతారు. మరీ ముఖ్యంగా శైవ భక్తులు ఈ మాసం అంతా ఉపవాసం ఉంటే, శివుణ్ణి పూజిస్తూ ఉంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఈ మాసంలో ఉదయాన్నే నిద్రలేచి నదీ స్నానం చేసుకొని కృతికా నక్షత్రాలు ఉండగానే పూజా గదిలో మరియు తులసి కోట వద్ద రెండు చోట్ల దీపాలు పెడతారు. ఇలా దీపాలు పెట్టే క్రమంలో మొదటి దీపం ఎక్కడ పెట్టాలి, పూజ గదిలో పెట్టాలా లేక తులసి కోట దగ్గర పెట్టాలా అనే సందేహం చాలామందికి కలుగుతూనే ఉంటుంది. కార్తీక మాసంలో ముందు తులసి కోట దగ్గర దీపం పెట్టిన తర్వాత పూజ గదిలో దీపం పెట్టాలి. ఎందుకంటే తులసి అనేది లక్ష్మీదేవి స్వరూపం. పూజ గదిలో సాధారణంగా ఈ మాసంలో శివుడిని కానీ అంటే పరమశివుడు ముందుగా, విష్ణువు ముందుగాని దీపం పెడతాము. మన సాంప్రదాయంలో స్త్రీకి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. లక్ష్మీనారాయణులు అంటూ ఉంటారు. అంటే ముందు లక్ష్మీదేవి, తర్వాతే నారాయణుడు వస్తాడు. పార్వతీ పరమేశ్వర్లు అంటాము, సీతారాములు అంటాము, రాధాకృష్ణులు అంటాము, భార్యాభర్తలు అని పిలుస్తాము. ఇలా సాంప్రదాయంలో స్త్రీకి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. మొదట అమ్మవారిని పూజించాలి, తర్వాతే అయ్యవారిని పూజించాలి. మొదట అమ్మవారిని అనగా తులసి చెట్టు వద్ద దీపం పెట్టాలి, ఆ తర్వాతే పూజ గదిలో దీపం పెట్టాలి అని పెద్దలు శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి కార్తీక మాసంలో మొదటి తులసి చెట్టుకొని నీళ్లు పోసి చక్కగా తులసి కోట దగ్గర దీపం పెట్టి తులసమ్మకు పూజ చేసి నమస్కారం చేసుకుని ఆ తర్వాత గడపకు పసుపు కుంకుమలు రాసి గుమ్మానికి రెండు వైపులా రెండు దీపాలు పెట్టాలి. ఆ తర్వాత పూజ గదిలో కూడా చక్కగా దీపాన్ని పెట్టుకోవాలి. ఇలా దీపం పెట్టిన తర్వాత మీ ఇష్టదైవాన్ని పూజించుకోవచ్చు. కాబట్టి కార్తీక మాసంలో తులసి కోట దగ్గర, తులసి చెట్టు దగ్గర దీపం పెట్టాలి. ఆ తర్వాత గడపకు పూజ చేసి గడపకు రెండు వైపులా కూడా దీపాలను పెట్టి చివర్లో పూజ గదిలో దీపాలు పెట్టుకోవాలి. ఈ దీపాలు కృతికా నక్షత్రం ఉన్న సమయంలో అంటే ఉదయం 4:30 నుండి 5:30 మధ్యలో పెడితే చాలా మంచిది.